హలో గైస్, బెంగళూరులో ఒక సంఘటన జరిగింది. అది ఫ్యాక్ట్ న్యూస్ అని చెప్తున్నాను. బెంగళూరులో వినాయక చవితికి ఒక భార్యాభర్తలు వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకొని పూజించే క్రమంలో ఆ మహిళ సుమారు 4 లక్షల విలువ కలిగిన బంగారు గొలుసును వినాయకుని మెడలో వేసింది. తదుపరి పూజా కార్యక్రమాలు చేసింది. అయితే అంతా పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఈ దంపతులు బెంగళూరు విజయనగరము ఏరియాలో ఉన్న ఈ దంపతులు రామయ్య, ఉమాదేవి అనే దంపతులు యథావిధిగా అందరిలానే వినాయక చవితికి విగ్రహాన్ని తెచ్చుకొని పూజించే క్రమంలో 4 లక్షల విలువ కలిగిన బంగారు గొలుసును వినాయకునికి వేసి పూజా కార్యక్రమాలు చేశారు. అనంతరము నిమజ్జనం చేసే క్రమంలో ఆ గొలుసుతో పాటుగా మున్సిపాలిటీకి సంబంధించిన నీళ్ళ ట్యాంకులో నిమజ్జనం చేయడం అంటూ జరిగింది. అయితే ఈ మహిళ కాస్త ఆ గొలుసును తీసుకోకుండానే యథావిధిగా నిమజ్జనం చేసి ఇంటికి వచ్చి చూసేసరికి హఠాత్తుగా ఆమెకు ఈ బంగారు గొలుసు గురించి ఆమెకు ఆలోచన రావడంతో హుటాహుటిన మున్సిపల్ ఆఫీస్కు వెళ్ళి ఇలా జరిగింది అని చెప్తే అక్కడ స్థానికంగా ఉన్న ప్రియకృష్ణ ఎమ్మెల్యే వీళ్లకు వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెతికి ఇవ్వాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది ఎమ్మెల్యే గారు. అయితే అప్పటికే 300కు పైగా విగ్రహాలు అందులో నిమజ్జనం చేసి ఉన్నాయి. అది వెతకడము చాలా ఇబ్బందిగా మారింది. సుమారు 10 గంటల పాటు వెతికితే ఆ నీళ్లను 10,000 లీటర్ల నీటిని తోడి వెతికి ఆమెకు ఆ బంగారు గొలుసును తీసుకొచ్చి అప్పచెప్పడం అంటూ జరిగింది. ఇలా ఒక చిన్న చిన్న సంఘటనలను నేను చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ను లైక్లు కొట్టండి అని నీకు మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కటి మీకు ఇలా వివరిస్తూ చెప్తుంటాను, ఫ్యాక్ట్ స్టోరీసు. ఓకే, ఇగో ఇలా మతి మరుపుతోటి ఈ విధంగా జరుగుతుంది. అది పెద్ద పెద్ద వాటిని కూడా కోల్పోవాల్సి రావచ్చు ఒక్కొక్క టైంలో. ఎంత చేసినా కానీ ఒక్కొక్క టైంలో ఇలా జరుగుతుంది. ఓకే.